ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులకు మరొకసారి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించుటకు మిమ్మును ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ముందు మాట.
పరమత దూషణములేలా పరిహసించి పలుకుటేలా? మల్లెల దావీదు.
వాక్యపఠనము యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము 12వ వచనము. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. నేటి ధ్యానాంశము క్రీస్తు మానవులకిచ్చిన అధికారము. నేటి ధ్యానాంశము క్రీస్తు మానవులకిచ్చిన అధికారము. మనం చదువుకున్నటువంటి వాక్యంలో మరి ఒకసారి చూసినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. యేసుక్రీస్తు ప్రభు మానవులకు ఒక అధికారమును అనుగ్రహించి ఉన్నాడు. ఆ అధికారము ఏమిటో అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. తన్ను ఎందరు అంగీకరించిరో వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించి ఉంటున్నాడు. దానికంటే ముందుగా పై వచనంలో మనము చూసినప్పుడు, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తన యొక్క స్వకీయుల యొద్దకు ఆయన వచ్చి ఉంటున్నాడు. ఇశ్రాయేలీలు దేవుని యొక్క స్వకీయ సాంపద్యమై ఉంటున్నారు. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలై ఉంటున్నాడు. దేవుని చేత నడిపింపబడినటువంటి ప్రజలై ఉంటున్నారు. దేవుని చేత కాపాడబడినటువంటి ప్రజలై ఉంటున్నారు. ఇదిగో ఎల్లప్పుడూ దేవుని చేత వారు అద్భుతములు చేసినటువంటి వారు, మహత్కార్యాలు చేసినటువంటి వారు, ఎన్నెన్నో వింతలు చేసినటువంటి వారుగా కనబడుతూ ఉంటున్నారు. ఇదిగో ఐగుప్తు దేశంలో నుంచి వారు కనాను దేశము వచ్చినంత వరకు కూడా ఎన్నెన్నో దేవుని యొక్క మహిమలను వారు కన్నులారా చూచినటువంటి వారు, దేవుని యొక్క సన్నిధిని వారు అనుభవించినటువంటి వారు అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. అదేవిధంగా మరి ఇశ్రాయేలీయులను దేవుడు తన యొక్క సొంత సాంపాద్యముగా ఆయన పిలుచుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి అలాంటి ప్రజలు ఇదిగో వారు తప్పిపోయి ఉంటుండగా, ధర్మశాస్త్రమును అనుసరించలేక, ఇదిగో నూతన నిబంధనమును పాటించలేక విఫలమై ఉంటుండగా ఇదిగో వారి కోసమై ఆయన మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ఈ లోకంలోనికి పంపించి ఉన్నాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసును లోకమునకు వచ్చి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకొనుచున్నాము. అదేవిధంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా నశించినటువంటి ఇశ్రాయేలీయుల వద్దకు వచ్చినట్లుగా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకొనుచున్నాము. కాబట్టి ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చి ఉన్నాడు. వారి పాపముల నుండి వారిని విమోచించుటకు ఆయన వచ్చి ఉంటున్నాడు. ఇదిగో వారు పాపములు చేసినటువంటి వారుగా ఉన్నారు. దేవుని పిల్లలమని చెప్పుకొనుచు, దేవుని యొక్క సాంపద్యమని చెప్పుకొనుచు, ఇదిగో దేవునికి సొత్తైనటువంటి ప్రజలము అని చెప్పుకొనుచు కూడా వారు దేవునికి వారు దూరంగా ఉంటున్నారు. వారి యొద్ద లేఖనములు ఉంటున్నవి, వారి యొక్క ధర్మశాస్త్రము వారి యొద్ద ఉంటున్నది, ఇదిగో పాత నిబంధనము వారి దగ్గర ఉంటున్నది. అదే విధముగా దేవుని యొక్క మందిరంలో వారు దేవునిని ఆరాధించున్నటువంటి వారుగా ఉంటున్నారు, దేవుని సన్నిధిలో కనబడుతున్నటువంటి వారుగా ఉన్నారు. అటువంటి వారి కోసము ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును దేవుడు ఈ లోకంలోనికి పంపించి ఉన్నాడు. వారు లేఖనములను ఎరిగినటువంటి వారు యేసుక్రీస్తు కోసము, అనగా అభిషక్తుని కోసము, మెస్సీయ కోసము వారు ఎదురు చూస్తున్నటువంటి వారుగా ఉంటున్నారు. ఆ విధముగా వారు ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క సందర్భములో అంత్య దినముల యందు దేవుడు తన యొక్క అభిషక్తుణ్ణి ఇదిగో ఆ యొక్క యూదుల మధ్యకు, యూదా గోత్రంలోనికి ఆయన పంపి ఉంటున్నాడు. కాబట్టి ఎవరి కోసమైతే వారు నిరీక్షించి ఉన్నారో, ఎవరి కోసమైతే వారు ఎదురు చూశారో ఆ అభిషక్తుడు రానే వచ్చాడు. ఆయన తల్లి మరియ గర్భము ద్వారా ఈ లోకంలో మానవ అవతారం ఎత్తి ఇదిగో మానవ రూపుడుగా కనబడి ఈ లోకంలోనికి ఆయన వచ్చి ఉన్నాడు. అయితే ఆయన వచ్చి ఆయన దేవుని గురించి సువార్త ప్రకటించి ఉన్నాడు, దేవుని రాజ్యమును గురించి సువార్త ప్రకటించి ఉంటున్నాడు. ఇదిగో ఇశ్రాయేలీలకు మరి లేఖనాలను గురించి వివరించి ఉంటున్నాడు. అయితే వారు యేసుక్రీస్తును గుర్తించలేకపోయినారు. ఆ రాబోవు మెస్సియా యేసుక్రీస్తు అన్నటువంటి విషయాన్ని వారు ఏమాత్రం కూడా తెలుసుకోలేకపోయినారు. కాగా ఆయనను వారు నిరాకరించినట్లుగా మనం చూస్తుంటున్నాము. వచ్చినటువంటి మెస్సియాను వారు నిరాకరించి ఇదిగో రాలేక మరి యొక్క మెస్సియా కోసము వారు ఎదురు చూస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అందువలన ఇక్కడ మనం చూసినట్లయితే తన స్వకీయుల యొద్దకు ఆయన వచ్చెను, కానీ అయితే వారు ఆయనను అంగీకరించలేదు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. స్వకీయులే, ఇశ్రాయేలీయులే, తెలిసినటువంటి వారే, లేఖనములు తెలిసినటువంటి వారే, ప్రవక్తలను గురించి తెలిసినటువంటి వారే వారు యేసుక్రీస్తును అంగీకరించలేదు. వారు యేసుక్రీస్తును నిరాకరించినట్లుగా మనం చూస్తున్నాము. బాప్తిస్మం ఇచ్చినటువంటి యోహాను ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని కూడా వారు నిరాకరించినట్లుగా మనం చూస్తుంటున్నాము. ఇదిగో యేసుక్రీస్తు బాప్తిసం పొందినప్పుడు దేవుడు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని కూడా వారు నిరాకరించినట్లుగా మనము చూస్తుంటున్నాము. కారణము, వారు యేసుక్రీస్తును అంగీకరించలేదు, యేసును క్రీస్తుగా వారు స్వీకరించలేదు, యేసును అభిషక్తుడుగా వారు గుర్తించలేకపోయినారు. కారణం ఏంటంటే యుగ సంబంధమైనటువంటి దేవత వారి యొక్క మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసినందువలన వారు యేసుక్రీస్తును గుర్తించలేకపోయినారు. అందుచేత వారు ఆయనను నిరాకరించినారు, తృణీకరించినారు, వారు ఆయనను అంగీకరించలేకపోయినారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి ఆయన స్వకీయుల యొద్దకు ఆయన వచ్చినప్పుడు వారు ఆయనను అంగీకరించలేదు. అందుచేత ఏమంటున్నాడంటే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి వారు అంగీకరించినందువలన ఇక మిగిలిన జనాంగము ఎవరైతే ఉన్నారో వారిలో తన్ను ఎందరైతే అంగీకరిస్తారో, అనగా యేసుక్రీస్తుని ఎవరైతే ఒప్పుకుంటారో వారందరికీ కూడా దేవుని పిల్లలయ్యే అధికారము ఆయన అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇటు అధికారమును పొందినటువంటి వారు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా ఉండాలి. యేసుక్రీస్తును అంగీకరించాలి. యేసుక్రీస్తును ఏమని అంగీకరించాలి? ఇదిగో ఆయన దేవుని కుమారుడని అంగీకరించాలి. పరలోకంలో నుండి ఆయన దేవుని చేత పంపబడిన వాడని అంగీకరించాలి. అంతేకాదు, ఈ లోకమందు ఆయన మానవుల కోసము మరి శ్రమలు అనుభవించినాడని, నిందలు అనుభవించినాడని, ఇదిగో ఆయన కొరడాలతో కొట్టబడి ఉన్నాడని, ఆ తర్వాత ఆయన తలపైన ముండ్ల కిరీటము భరించాడని, భారమైనటువంటి సిలువను మోసాడని, సిలువ వేయబడినాడని, రక్తము కార్చినాడని, సిలువ పైన మరణించాడని, సమాధి చేయబడినాడని, ఇదిగో మూడవ దినమందు పునరుత్థానుడై తిరిగి లేచినాడని, తిరిగి రెండవసారి రానై ఉన్నాడని ఆయనను అంగీకరించవలెను. ఆయనను ఆ విధముగా అంగీకరించినటువంటి వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. దేవుని పిల్లలు, నిజంగా దేవుని పిల్లలగుట అది ఎంతో భాగ్యమై ఉంటున్నది, అది ఎంతో సౌభాగ్యమై ఉంటున్నది. అంతకు మించినటువంటి భాగ్యము ఈ లోకంలో మరి ఒకటి లేదు. ఎందుకనగా దేవుని పిల్లలము ఈ లోకంలో విశిష్టమైనటువంటి పేరు పొందినటువంటి ప్రఖ్యాతిగాంచినటువంటి పిల్లలకు ఎంతో గౌరవ మర్యాదలు ఉండుట మనము చూస్తూ ఉంటున్నాము. అయితే మనకైతే దేవుని పిల్లలు అయ్యే అధికారమును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనుగ్రహించినాడంటే నిజంగా మనము ఎంతో ధన్యులమై ఉంటున్నాము. దేవుని పిల్లలము అవుతున్నాము అంటే దేవుని యొక్క వారసులమవుతున్నాము. ఇదిగో దేవుని యొక్క రాజ్యానికి మనము వారసులమవుతున్నాము, ఆయన నీతికి వారసులమవుతున్నాము. ఇదిగో దేవుని యొక్క రాజ్యం యొక్క పౌరసత్వానికి మనము వారసులమవుతుంటున్నాము. ఆయన అనుగ్రహించినటువంటి వాగ్దానములను అనుభవించుటకు మనము వారసులమవుతున్నాము. ఆ వాగ్దానములను పొందుటకు మనము వారసులమవుతుంటున్నాము. ఇదిగో దేవుడు మన కోసము ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క నివాసములలో మనము జీవించుటకు మనము వారసులమవుతున్నాము. మన కోసమై ఆయన ఏర్పాటు చేసినటువంటి మహిమైశ్వర్యమును పొందుటకు మనము ఇదిగో వారసులమవుతూ ఉంటున్నామని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. అదేవిధంగా మనము దేవుని పిల్లలముగా ఉంటున్నాము కాబట్టి మనము ఆయన కుమారుని యొక్క పోలికగా మార్చబడుతూ ఉంటున్నాము. ఆ కుమారుని వలె ఈ లోకంలో జీవించుటకు హెచ్చరింపబడుతూ ఉంటున్నాము. కాబట్టి ఆ విధముగా దేవుడు మానవులకు ఒక ఉన్నతమైనటువంటి స్థానమును అనుగ్రహించినాడు. అది తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మానవులందరినీ కూడా తన యొక్క కుమారులనుగా స్వీకరించటము అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇది చాలా గొప్ప భాగ్యమై ఉంటున్నది. కాబట్టి యేసుక్రీస్తును నమ్మనటువంటి వారు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే, యేసుక్రీస్తును అంగీకరించినట్లయితే అటువంటి వారందరూ కూడా దేవుని పిల్లలుగా మార్చబడతారు. దేవుని పిల్లలుగా మార్చబడిన వారందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తోంది. అందుకే ఏమంటున్నాడంటే, తన్ను ఎందరు అంగీకరించరో వారికి అందరికీ, అనగా తన నామముందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలగుటకు అధికారమును అనుగ్రహించను. యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచవలెను. యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచుట ద్వారా దేవుని పిల్లలగుటకు మనకు అధికారం ఇవ్వబడుతుంది. కాబట్టి దేవుడు మానవులకు అధికారం ఇచ్చినాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మానవులకు అధికారం ఇచ్చినాడు. ఆ అధికారము ఏ విధముగా అంటే, ఇదిగో యేసుక్రీస్తు నందు ఉన్నటువంటి విశ్వాసము, యేసుక్రీస్తు ద్వారా పొందినటువంటి విమోచనము, యేసుక్రీస్తు ద్వారా పొందినటువంటి రక్షణ భాగ్యము, యేసుక్రీస్తు ద్వారా పాప పొందినటువంటి ఆ యొక్క పాప క్షమాపణము, యేసుక్రీస్తు ద్వారా పొందినటువంటి ఆ యొక్క అధికారము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు మనకిచ్చినటువంటి ఈ అధికారము ద్వారా మనము దేవుని యొక్క పిల్లలముగా మార్చబడుతున్నాము. దేవుని యొక్క పిల్లలము అని ఈ లోకమందు పిలువబడుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కేవలము అధికారమును పొంది దేవుని యొక్క పిల్లలుగా పిలువబడటం మాత్రమే కాదు, కానీ దేవుని పిల్లలను పోలి మనము నడుచుకునవలెము. దేవుని పిల్లలను పోలిన వారమై ఈ లోకమందు మనము జీవించవలెనని మనము చూస్తుంటున్నాము. కాబట్టి అపవాదికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు ఎలాంటి సంబంధము లేదు. అదే విధముగా ఆయన పిల్లలకు అపవాదికి కూడా ఎలాంటి సంబంధము ఉండకూడదు. అపవాది పాపములోనికి నడిపించినటువంటి వాడు, అపవాది శాపములను కలిగించినటువంటి వాడు, అపవాది ఇదిగో ఆ యొక్క మార్గమును తప్పించినటువంటి వాడు. కాబట్టి ఏ కారణం చేతనైనా కూడా దేవుని యొక్క పిల్లలు అపవాదితో సంబంధము కలిగి ఉండకూడదు. ఆ విధముగా అపవాదికి దూరంగా ఉండి అపవాదిని ఎదిరించి దుష్టుని యొక్క అగ్ని బాణములన్నిటిని కూడా ఆర్పుకుంటూ ఇదిగో ఈ లోకంలో అపవాదికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నటువంటి వారు దేవుని పిల్లలుగా కనబడుచు ఉంటున్నారు. కాబట్టి దేవుని పిల్లలైనటువంటి వారు, అధికారము పొందినటువంటి వారు మరి క్రీస్తుకు అనుకూలముగా జీవించాలి, క్రీస్తు యొక్క అడుగుజాడలలో జీవించాలి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. ఇంకా మనము చూసినట్లయితే యోహాను రాసిన 2వ పత్రిక 9వ వచనంలో మనము చూసినప్పుడు, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపని వాడు, ఆ బోధయందు నిలిచిండు వాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ దేవుని కుమారులగుటకు ఆయన అధికారమును అనుగ్రహించి ఉంటున్నాడు అని మనం చూస్తున్నాము. కాబట్టి ఆయనను అంగీకరించువారు ఎవరు అన్నటువంటి విషయాన్ని ఇంకా మనము లోతుగా పరిశీలించినప్పుడు యోహాను ఏమంటున్నాడంటే, ఇదిగో క్రీస్తు బోధయందు నిలిచి ఉండినటువంటి వారు తండ్రిని కుమారుని అంగీకరించినటువంటి వారు. ఎవరైతే క్రీస్తు యొక్క బోధయందు నిలిచి ఉండరో, అనగా క్రీస్తు యొక్క బోధను అనుసరించరో, క్రీస్తు యొక్క బోధకు అవిధేయులుగా జీవిస్తారో, క్రీస్తు యొక్క బోధానుసారంగా నడుచుకొనకుండా ఈ లోకంలో తమకిష్టం వచ్చినటువంటి ఇష్టానుసారముగా జీవిస్తారో అటువంటి వారు ఇదిగో వారు క్రీస్తును అంగీకరించినటువంటి వారు కాదు, దేవునిని అంగీకరించినటువంటి వారు కాదు అన్నటువంటి విషయాన్ని యోహాను ఇక్కడ స్పష్టము చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన ఏమంటున్నాడు? ఆ బోధయందు నిలిచిండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఆ బోధ అనగా క్రీస్తు బోధ. క్రీస్తు బోధ యందు నిలిచి ఉన్నటువంటి వాడు తండ్రిని కుమారుని అంగీకరించినటువంటి వాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ యోహాను మనకు చెబుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి బోధనలను చేసి ఉంటున్నాడు. అనేకమైనటువంటి విషయాలను ఆయన మానవులకు బోధించి ఉంటున్నాడు. ఆ విషయాలను మనం ఒకసారి గమనించినప్పుడు ఆయన యొక్క బోధనలు కొండ మీది ప్రసంగముతో ప్రారంభమవుతున్నట్లుగా మనం చూస్తున్నాము. కొండ మీది ప్రసంగంలో ఆయన అనేకమైనటువంటి విషయాలను మానవులకు చెప్పించున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇదిగో ముందుగా మీరు దేవుని యొక్క రాజ్యమును ఆయన యొక్క నీతిని వెదకమని ఆయన చెప్పింటున్నాడు. కాబట్టి మీరు ఏమి ధరింతుము, ఏమి తినవలెను అన్నటువంటి విషయాన్ని గురించి మీరు చింతించవద్దని ఆయన చెప్పింటున్నాడు. అదేవిధముగా మనము చూసినట్లయితే మరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని ఆయన చెప్పింటున్నాడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందుతుంది? అదే విధముగా మీరు దీపము వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంట్లో ఉన్నంత వారందరికీ వెలిగించుటకై అదిగో దానిని దీపస్తంభం మీదనే పెడతారు అని చెప్పేసి ఆయన చెప్పింటున్నాడు. కాబట్టి మీరు లోకానికి వెలుగై ఉంటున్నారు. కాబట్టి మీ యొక్క వెలుగు లోకంలో ప్రకాశింపవలెనంటే మీరు సత్క్రియలను చేయవలెను అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ యొక్క బోధనలలో ఆయన చెప్పి ఉంటున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇంకా మనము చూసినట్లయితే సహోదరుని పైన కోపపడవద్దని ఆయన చెప్పి ఉంటున్నాడు. సహోదరుని చూసి వ్యర్థుడా అని అనకూడదు అని ప్రభువు చెప్పి ఉంటున్నాడు. సహోదరుని చూసి ద్రోహి అని అనకూడదు అని ఆయన బోధించినట్లుగా మనం చూస్తుంటున్నాము. అదే విధముగా మార్గ మధ్యములో ఉంటున్నప్పుడు నీ యొక్క ప్రతివాదితో నీవు సమాధాన పడవలెనని ఆయన బోధించి ఉన్నాడు. సమాధాన పడకపోతే చివరికి నీవు చెరసాలలో వేయబడదు అని ఆయన బోధించి ఉంటున్నాడు. అదేవిధముగా వ్యభిచారము చేయకూడదని మాత్రమే కాదు, కానీ మోహపు చూపుతో కూడా మరి చూడకూడదు అన్నటువంటి విషయాన్ని ఆయన మరి బోధించి ఉంటున్నాడు. అదేవిధంగా మరి ప్రమాణము చేయకూడదు అని ఆయన బోధించి ఉంటున్నాడు. ఆ తర్వాత మనము చూసినట్లయితే మీ యొక్క మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. దీనికి మించి పుట్టునది దుష్టుని నుండి పుట్టునది అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినట్లుగా మనము చూస్తుంటున్నాము. అదేవిధంగా మనము చూసినట్లయితే దుష్టిని మీరు ఎదిరింపక ఒకడు నిన్ను కుడి చెంప మీద కొట్టినట్లయితే మరి ఒక చెంప కూడా వాని వైపు త్రిప్పుమని ఆయన చెప్పినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. ఆ తర్వాత నీ పొరుగు వానిని ప్రేమించి శత్రువును ద్వేషించమని మరి గత ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి మాటను మీరు విన్నారు కదా. అయితే నేను మీకు చెప్పినది ఏమనగా, మీరు మీ పరలోకమందున్నటువంటి తండ్రికి మీరు కుమారులగునట్లు మీ శత్రువులను ప్రేమించుడి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాము. అదేవిధంగా అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడవలసిందిగా ఆయన చెప్పి ఉంటున్నాడు. నీవు ధర్మము చేయనప్పుడు నీ యొక్క ధర్మము రహస్యముగా ఉండవలెనని ఆయన చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాము. అదేవిధంగా ఏ విధముగా ఉపవాసము చేయవలెనో ఆయన చెప్పి ఉంటున్నాడు. తండ్రి అయినటువంటి దేవునికి ఏ విధంగా ప్రార్థన చేయవలెనో ఆయన నేర్పించున్నటువంటి విషయాలను మనము చూస్తూ ఉంటున్నాము. అదేవిధంగా దేవుని కంటే ధనమును ఎక్కువగా ప్రేమించకూడదు, మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకమందున్నప్పుడు ఆయన బోధించి ఉంటున్నాడు. కాబట్టి ఈ విధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి విషయాలను ఆయన బోధించి ఉన్నాడు. మరి విశేషంగా సత్క్రియలను చేయుటకు ఆయన మరి ఎంతో మరి ఆసక్తిని చూపించి ఆయన ఆసక్తిని కలిగించే బోధనలను ఆయన చేసినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి యోహాను ఏమంటున్నాడంటే, ఎవడైనను క్రీస్తు బోధ యందు నిలిచి ఉన్న యెడల అతడు క్రీస్తును అంగీకరించినటువంటి వాడు, తండ్రిని అంగీకరించినటువంటి వాడు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఎవరైనాను మరి క్రీస్తును అంగీకరించి ఉన్నాను అని అనుకున్నట్లయితే, తండ్రిని అంగీకరించి ఉన్నాను అని అనుకున్నట్లయితే అటువంటి వారు క్రీస్తు బోధ యందు నిలిచి ఉండవలెను, క్రీస్తు యొక్క బోధను వినవలెను, చదవవలెను, క్రీస్తు బోధ ప్రకారం ఈ లోకమందు జీవించవలెను. ఆ విధంగా జీవించినటువంటి వారే క్రీస్తు బోధ యందు నిలిచినటువంటి వారు. ఆ విధంగా క్రీస్తు బోధ యందు నిలిచినటువంటి వారే క్రీస్తును అంగీకరించినటువంటి వారు. ఆ విధంగా క్రీస్తును అంగీకరించినటువంటి వారే దేవుని పిల్లలగుటకు అధికారమును పొందినటువంటి వారు అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. ఈ విధంగా క్రీస్తును అంగీకరించుట అన్నటువంటి విషయాన్ని మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. ఇంకా మనము చూసినట్లయితే అదే మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసినప్పుడు, సమాధానపరుచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి సమాధానపరిచే వాళ్ళకు కూడా దేవుని కుమారులయ్యే అధికారమును మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇచ్చి ఉంటున్నాడు. సమాధానపరచవలెను, సమాధానముగా ఉండవలెను, సమాధానమును పెంచవలెను, సమాధానమును పోషించవలెను అని చెప్పేసి మనము చూస్తూ ఉంటున్నాము. ఎల్లప్పుడూ మనుషులందరితో కూడా సాధ్యమైనంత వరకు సమాధానముగా ఉండవలెను, సమాధాన సువార్తను ప్రకటించవలెను అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము.
కాబట్టి సమాధానపరుచువారు ధన్యులు అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఇద్దరి మధ్య సమాధానపరుచున్నటువంటి వారు, నలుగురిని సమాధానపరుచున్నటువంటి వారు, ఈ సమాజంలో ఉన్నటువంటి వారిని సమాధానపరుచున్నటువంటి వారు, మరి వారు ధన్యులు. అటువంటి వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవుని కుమారులు అని పిలువబడుటకు అధికారమును కలిగినటువంటి వారు, యోగ్యత కలిగినటువంటి వారు అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురని మనము చూస్తుంటున్నాము. ఇంకా మనము చూసినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో మనము చూసినప్పుడు, నేను మీతో చెప్పున్నది ఏమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. కాబట్టి మీ పరలోకమందున్నటువంటి తండ్రికి మీరు కుమారులై ఉండవలేనంటే మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం ప్రార్థించండి అని ప్రభువు చెప్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఎప్పుడైతే మనము శత్రువులను ప్రేమిస్తామో మనము దేవుని కుమారులయ్యేందుకు అధికారమును కలిగి ఉంటాము. ఎప్పుడైతే మనలను హింసించే వారి కోసము మనము ప్రార్థన చేస్తామో అప్పుడు మనము దేవుని యొక్క పిల్లలమయ్యేటటువంటి అధికారమును మనము పొంది ఉంటాము అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము దేవుని యొక్క కుమారులముగా అధికారము పొందవలెనంటే ఇదిగో మనము శత్రువులను ప్రేమించినటువంటి వారుగా ఉండాలి. అంతేకాదు మనలను హింసించినటువంటి వారి కోసము ప్రార్థనలను చేయనటువంటి వారంగా ఉండాలి అని ఇక్కడ ప్రభువు మనకు బోధిస్తూ ఉంటున్నాడు. ఇంకా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూసినప్పుడు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలో మనము చూసినప్పుడు, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. ఆ తర్వాత ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమన పడిన యెడల క్రీస్తుతోడి వారసులము అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని యొక్క ఆత్మచేత ఎందరూ నడిపింపబడరో వారందరూ దేవుని కుమారులై ఉందురు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి మనము దేవుని కుమారులమై ఉండాలి. దేవుని కుమారులై ఉండేందుకు అధికారమును పొందవలెనంటే దేవుని యొక్క ఆత్మను పొందినటువంటి వారముగా ఉండాలి. ఇదిగో మీరు మారు మనసు పొంది బాప్తిస్మం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందుదురని పేతురు చెప్పినటువంటి విధముగా పరిశుద్ధాత్మను పొందినటువంటి వారమై దేవుని యొక్క ఆత్మ చేత మనము నడిపింపబడుతున్నటువంటి వారముగా ఉండాలి. దేవుని ఆత్మ మన హృదయంలో ఉండాలి. దేవుని యొక్క ఆత్మ మన ఆలోచనలను శాసిస్తూ ఉండాలి, మన యొక్క మనసును శాసిస్తూ ఉండాలి, మన యొక్క క్రియలను శాసిస్తూ ఉండాలి, మన యొక్క జీవితాన్ని శాసిస్తూ ఉండాలి. దేవుని యొక్క ఆత్మ ద్వారా మాట్లాడాలి, దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రార్థన చేయాలి, దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపింపబడాలి, దేవుని యొక్క ఆత్మ ద్వారా ఇదిగో సువార్తను ప్రకటించాలి, దేవుని యొక్క ఆత్మ ద్వారా బోధించాలి, దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రార్థన చేయాలి, దేవుని యొక్క ఆత్మ ద్వారా సమస్తమైనటువంటి ఈ యొక్క కార్యములను మనం జరిగించవలసినటువంటి వారుగా ఉన్నాము. దేవుని యొక్క ఆత్మ ద్వారా కృపావరములను పొందినటువంటి వారమై ఆ కృపావరములు మన యొక్క జీవితము ద్వారా మరి ప్రతిఫలించులాగున ఈ లోకమందు జీవించవలసినటువంటి వారముగా ఉంటున్నాము. అదేవిధముగా దేవుని యొక్క ఆత్మలను ఫలించి ఆ ఆత్మ ఫలాలను మరి ప్రతిఫలించున్నటువంటి వారముగా ఈ లోకమందు మనము జీవించు వారముగా ఉండాలి. ఆ విధముగా జీవించినట్లయితే మనము దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపింపబడినటువంటి వారముగా ఉంటాము. దేవుని యొక్క ఆత్మ ద్వారా మనము నడిపింపబడినట్లయితే మనము దేవుని కుమారులము అని అనిపించుకొనుటకు ఇదిగో మనము యోగ్యులమని చూస్తున్నాము. అదే విధముగా మనం చూసినట్లయితే ఏమంటున్నాడు? మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి మనము దేవుని పిల్లలమైతే మనము దేవుని వారసులము అని మనం చూస్తుంటున్నాము. మనము వారసత్వం ఉన్నట్టు కలిగినటువంటి వారముగా మనము చూస్తున్నాము. అదే విధముగా ఆయనతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తుతోడి వారసులము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఆయన ద్వారా మనము మేలు పొందుట మాత్రమే కాదు, కానీ శ్రమలు పొందుట కూడా మనకు తగినది అన్నటువంటి విషయాన్ని ఈ వాక్యము మనకు బోధిస్తుంది. కాబట్టి దేవుని పిల్లలు అనబడినటువంటి వారు ఆత్మచేత నడిపింపబడవలెనని చెప్పేసి మనం చూస్తున్నాం. ఎందుకనగా ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. అదేవిధంగా మరి దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావము కలవారే కానీ శరీర స్వభావము కలవారు కారు అన్నటువంటి విషయాన్ని కూడా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి శరీర స్వభావాన్ని, శరీరేచ్ఛలను, శరీర కార్యములను మరి మనము అసహించుకున్నటువంటి వారంగా ఉండాలి, వాటికి దూరంగా ఉండాలి. అప్పుడే మనము దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపింపబడినటువంటి వారంగా ఉంటాము అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇంకా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనము చదివినప్పుడు, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి విశ్వాసము వలన మీరందరూ దేవుని కుమారులై ఉన్నారు అని ఇక్కడ పౌలు గలతీయులకు చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెను. కాబట్టి ముందుగానే మనము చదువుకున్నట్లు అరే ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు, అయితే తన నామందు విశ్వాసం ఉంచు వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించినని మనము చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ కూడా అదే చూస్తున్నాము, విశ్వాసము వలన మీరందరూ దేవుని కుమారులై ఉన్నారు. కావున దేవుని కుమారులు అవుటకు విశ్వాసము ఎంతో అవసరమని మనం చూస్తున్నాము. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొంది రక్షణ పొందాలి. ఆ విధంగా రక్షణ పొందినప్పుడు ఆయన పిల్లలమయ్యేటటువంటి అధికారమును ఆయన మనకు అనుగ్రహించుంటున్నాడు. కాబట్టి విశ్వాసము వలన మీరు దేవుని కుమారులై ఉంటున్నారు అనే విషయాన్ని ఇక్కడ పౌలు గలతీయులకు జ్ఞాపకము చేస్తుంటున్నాడు. కాబట్టి విశ్వాసం ఎంతో శ్రేష్టమైనటువంటిది. అది ఒంటరిగా ఉండకుండా అది క్రియలతో కూడినటువంటి విశ్వాసమై ఉండాలి. అది ఇదిగో లేని వాటిని నిరీక్షించున్నటువంటిదిగా ఉండాలి. కంటికి కనబడినటువంటి వాటిని నిరీక్షించున్నటువంటి విశ్వాసముగా ఉండాలి. క్రియలతో కూడినటువంటి విశ్వాసముగా ఉండాలి అని మనము చూస్తూ ఉంటున్నాము. అటువంటి విశ్వాసము కలిగి ఉన్నప్పుడు ఆ విశ్వాసము ద్వారా మనము దేవుని కుమారులముగా అగుటకు అధికారమును మనము పొందుతామని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎంతో కరుణామయుడు, ఆయన జాలి గలవాడు, ఆయన నేను మనల్ని పిలుస్తుంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు దగ్గరికి రావలేవను. ఆయన దగ్గరికి వచ్చినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన యొక్క పాపములను క్షమించి ఆయన దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఇదిగో ఈరోజే ఆయన నీ యొక్క హృదయం దగ్గరికి వచ్చి నిలవబడి ఉంటున్నాడు. ఆయన నీ హృదయం యొక్క తలుపులను ఆయన తట్టుచూ ఉంటున్నాడు. ఆయనకు నీ యొక్క హృదయాన్ని నీవు తలుపు తీయవలెను. ఆయన ఎంతో కరుణశీలుడైనటువంటి ప్రభు, ఆయన నీకు మిత్రుడైనటువంటి వాడు, ఆయన జాలి కలిగినటువంటి ప్రభువు, దయగలిగినటువంటి ప్రభువు, ఆయన చిరజీవన దాత అయినటువంటి వాడు, సకల భాగ్యములను ఆయన నీకు ఇచ్చున్నటువంటి వాడు. మీ యొక్క మన జీవితము శాశ్వతమైనటువంటి జీవితము కాదు. కాబట్టి ఈరోజు రేపు ఏం సంభవించినదో మనకు తెలియదు. కాబట్టి సమయం ఉండగానే ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మన హృదయంలోనికి ఆహ్వానించి సొంత రక్షకుడుగా స్వీకరించి ఆయన ద్వారా పాపక్షమాపణ రక్షణ భాగ్యము పొందుకొని ఆయన రాజ్యానికి మనము వారసులము కావలెను. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇంతవరకు దేవుని పిల్లలు ఏ విధముగా అవ్వవలెనో, దేవుని పిల్లలగుటకు అధికారము ఏ విధముగా పొందవలెనో అన్నటువంటి విషయాన్ని మనము దేవుని యొక్క వాక్యములో వినింటున్నాము. కాబట్టి ఈ యొక్క వాక్యమును విన్నటువంటి వారు ఈ రోజే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుని పిల్లలగుటకు అధికారమును పొందవలెనని ప్రభువు పేరిట మిమ్మల్ని హెచ్చరిస్తుంటున్నాను. ప్రార్థన చేయుదము. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను. తండ్రి, ఈ దినమందు ఇదిగో విశేష రీతిగా నాయన మీ యొక్క కుమారులగుటకు మీరు మాకు ఇచ్చినటువంటి అధికారమును మేము ధ్యానము చేసుకున్నట్టుకు మీరు ఇచ్చిన కృపకై మీ నామమునకు స్తోత్రములు. ఈ వాక్యమును విన్నటువంటి వారిలో ఇంకా ఎందరైతే మీ పిల్లలు అగున్నటువంటి అధికారమును పొందలేదో అటువంటి వారు ఈ రోజే మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామముందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొంది రక్షణ పొంది బాప్తిసం పొందినట్లు నాయన మీ కృప అనుగ్రహించమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను. ఈ వాక్యము వింటున్నటువంటి వారిలో ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎందరైతే ఆరోగ్యం కోసము నాయన ఆశతో కనిపెట్టుకుని ఉన్నారో వారందరినీ కూడా నా దయతో నా తండ్రి ఇదిగో వారిని ముట్టి వారిని స్వస్థపరచుమని, వారిని మీ సాక్షులుగా సేవకులుగా మలుచుకొనుమని ప్రార్థన చేయుచున్నాను. తండ్రి, కృప చూపించండి, సహాయము చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. సహోదరులు మరియు సహోదరులు, ఇంతవరకు అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించినందుకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.